Welcome to V V W news.
మహోన్నత ఆశయాలతో కాపు కుల భీష్ముడు స్వర్గీయ మిరియాల వెంకట్రావు ఎనభై తొమ్మిదవ జయంతి వేడుకలను ఈ నెల పద్నాలుగున సిరిపురం వుడా చిల్డ్రన్ ఎరేనాలో నిర్వహిస్తున్నట్లు మిరియాల వెంకట్రావు ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీ కటారి అప్పారావు అన్నారు. ఈ సందర్భంగా శనివారం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శనివారం ఆయన ట్రస్ట్ సభ్యులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. మిరియాల పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున రాజమండ్రిలో జన్మించిన ఆయన ప్రకాశం జిల్లా నేపథ్యం కలిగిన విజయవాడలో ఎక్కువ కాలం గడిపారు. విద్యార్థి దశ నుంచే సామ్యవాద భావాలతో ఆకర్షితుడై తర్వాత కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లారు. ట్రేడ్ యూనియన్లలో రిక్షా కార్మికులు, ఫ్యాక్టరీ వర్కర్ల సంఘాల నేతగా పనిచేశారు. రాష్ట్రంలోని అత్యధిక జనాభా సాంద్రత కలిగిన కాపు కులంలో ఇరవై ఏడు శాతం ఎన్నో ఉద్యమాలు మిరియాల వెంకట్రావు చేశారన్నారు. పంతొమ్మిది వందల ఎనభై విజయవాడలో వంగవీటి మోహన్ రంగ రాజకీయంగా ఎదుగుతున్న దశలో ఎంతో కీలక పాత్ర పోషించారన్నారు. ప్రభుత్వాలు ఏర్పరచాలన్న జనసాంద్రత కలిగిన కాపు కులస్తులు ఎంతో కీలకమయ్యారన్నారు. అప్పట్లో సామాజిక ఉద్యమాల్లో ఎన్నో కీలక పదవులు చేశారన్నారు. వారి అభ్యున్నత ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే క్రమంలో హైదరాబాద్లో ఫౌండేషన్ ఏర్పాటు చేసి వారి అభ్యున్నత ఆశయాలను ఆయన శతజయంతి ఉత్సవాలు వచ్చిన వరకు ప్రతి ప్రాంతంలోని ప్రతి ఏడాదికి ఒక ప్రాంతంలో ఈ తరహా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిరియాల వెంకటరావు గారు అనేవాళ్ళు ఒక ప్రముఖ మహోన్నతమైన వ్యక్తి, మంచి ఆశయాలతో ముందుకు సాగారు, అందరి మనసులో గెలుచుకున్నారు, అందరి వాడిగా నిలిచారు. ప్రధానంగా అన్ని సామాజిక వర్గాల్లో కూడా రేపు విశాఖ విఎంఆర్డిఏ బాలల ప్రాంగణంలో ఉదయం పది గంటల నుంచి కూడా మిరియాల ఫౌండేషన్ నిర్వహించనుంది. శతాబ్ది ఉత్సవాలు జరిగే వరకు కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఆయన జయంతి వేడుకలను జరపాలని నిర్ణయించారు మరి కమిటీ సభ్యులందరూ కూడా. కాబట్టి ఆయన ఆశయ సాధనకు కృషి చేసే ప్రతి ఒక్కరూ కూడా రేపు వచ్చి ఆయన చిత్రపటం వద్ద ఘనంగా నివాళులు అర్పించి మరి ఆయన మహోన్నతమైన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని కోరుకుంటూ వేదికపై ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. మరి మీడియా కోసం ప్రత్యేకంగా బ్రోచర్ ఇనాగ్రేషన్ ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా ముందు ఫోటోగ్రాఫర్లకు అవకాశం ఇవ్వండి, తర్వాత వీడియోగ్రాఫర్లకి.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మా కుల పెద్ద అయినటువంటి ఎంవీఆర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి తరపున వారితో పాటు విశాఖపట్నంలో ఉన్న కుల సంఘాలన్నీ కలిసి రేపొద్దున కూడా చిల్డ్రన్ థియేటర్లో ఘనంగా జరుపుకోవడానికి పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. దీనికి ప్రతి ఒక్క కాపు ప్రతి ఒక్క కాపు అంటే కాపు, తెలగ, బలిజ, ఒంటరి అనే వివిధ పేర్లతో పిలువబడే అన్ని కులాలు కలిసి ఒకటే ఒక్క కులం కాపు కులం. ఈ కాపు కులస్తులు అందరూ కూడా ఏక ఏకస్తులై అందరూ కూడా విచ్చేసి రేపొద్దున వుడా చిల్డ్రన్ థియేటర్లో ఘనంగా నివాళులు అర్పిస్తారని అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని ఈ ప్రోగ్రాం కంపల్సరీగా అటెండ్ అవ్వాలని కోరుకుంటూ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, అలాగే పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
నమస్కారం. మన కాపు కుల భీష్ముడు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి ఎనభై ఆరో జయంతి సందర్భంగా రేపు జరిగే వుడా చిల్డ్రన్స్ ఎరీనాలో కాపు కులస్తులందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని దిగ్విజయం చేస్తారనుకుంటున్నాను. ఆయన సెంటనరీ సెలబ్రేషన్స్ వరకు కూడా యావత్ రాష్ట్ర, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి సంవత్సరం ఒక సిటీలో చేయడం జరుగుతుంది సెలబ్రేషన్స్. అలాగే ఈసారి మన విశాఖ కేటాయించారు. సో విశాఖలో ఉన్న ప్రతి కాపు కులస్తులు, అంటే ఆయన ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి కాపులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడాలని చాలా చాలా ఉద్యమాలు. సో ఆయనకి నివాళులు అర్పించడమే కాదు, ఆ దారిలో మనందరం నడిచి కులం, కాపు కులం యూనిటీని తెలిపి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేద్దాం.